మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసంలో 18వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? మధ్యాహ్నం 1 గంట దాటాక జరగబోయేది తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఏం జరుగుతుంది, ఎటువంటి ఫలితాలు thularasi జాతకులు ఈ రోజున పొందుకోబోతున్నారు అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారి జాతకులు గుర్తు పెట్టుకోండి, మీ జీవితంలో జరుగుతున్న మార్పులు మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. అనుకున్నవి అనుకున్నట్లుగా సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నం 100కి 200% ఉంటే గనక ఖచ్చితంగా అనుకూల ఫలితాలే మీకు కలగబోతున్నాయి. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, కెరియర్ పరంగా ఆకస్మిక ధన లబ్ధి అయితే ఈ రోజున పొందుకోబోతున్నారు. అంతా బాగుంటుంది. అయితే మాట విషయంలో ఈ రోజున ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడాను కష్టాలను మీకు మీరుగా కోరి కొని తెచ్చుకున్న వారు అవుతారు. మాట విషయంలో జాగ్రత్త. మీరు కుటుంబంలో కొన్ని పనులలో పగ్గాలు పొందుకోవచ్చు. బాధ్యతాయుతంగా మారబోతున్నారు. మిమ్మల్ని చూసిన మీ తల్లిదండ్రులకు ఎంతగానో ఆనందం వస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా బాధ్యతాయుతంగా ఉంటుంది. ఎదుటి వారు, ఇరుగు పొరుగు వారు, మీరు పని చేసే చోట ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని చాలా వరకు ఈ రోజున ప్రశంసించబోతున్నారు. మీకు కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. మీరు చెప్పిందే వేదంగా ఎదుటివారు భావించే తరుణం ఈ రోజున ఈ రాశి జాతకులకు కలగబోతుంది. మీ చుట్టూరా అందరూ మిమ్మల్ని అభిమానించేవారు ఉండబోతున్నారు. కానీ శత్రువుల విషయంలో తస్మాత్ జాగ్రత్త. మీరు వివాహం చేసుకున్నట్లయితే గనక మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క సంబంధం అనేది బలంగా మారబోతుంది. కానీ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను ఆ ఇబ్బందుల విషయంలో సరైన కీలక నిర్ణయాలు తీసుకోండి. బంధాన్ని బలపరుచుకునే ప్రయత్నం చేయండి. చిన్న కష్ట నష్టాలకు బంధాలను విడిచిపెట్టే ప్రయత్నం చేయొద్దు. మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, ప్రేమిక భాగస్వామి కావచ్చు, ఈ రోజున మీకు సంపూర్ణంగా మద్దతును ఇస్తారు. కానీ మీలో ఉన్న కాస్త చిరాకు, కాస్త అసహనం, కాస్త విసుగు ఎదుటి వారితో ఎలా పడితే అలా మాట్లాడించే సమయంగా చెప్పడం జరుగుతుంది. కావున మాట విషయంలో ఏమరపాటుగా ఉండొద్దు. మంచి సంబంధాలకు ఈ రోజు మంచి జరుగుతుంది. ఈ రోజున మీరు వ్యాపారస్తులు అయితే గనక మీ యొక్క వ్యాపారంలో కొన్ని కొత్త అనుకూల మార్పులు ఉంటాయి. వ్యాపారంలో కూడా మీరు ఈ రోజున పెట్టుబడి పెట్టవచ్చును. పెట్టుబడులు చాలా వరకు లాభాలు ఇస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడి కాస్తంత అయినా కూడాను మీకు వచ్చే రాబడి అధికంగా మారబోతుంది. ఇత్యాది మార్పులు ఈ రోజున మీ జీవితంలో తప్పక కలుగుతాయి. మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి ఈ రోజున బహుమతి అందుకోవచ్చు. భావోద్వేగాల కారణంగా ఎలాంటి వ్యాపార నిర్ణయం అస్సలు తీసుకోవద్దు. ప్రజలు మీ వైపు ఈ రోజున అమితంగా ఆకర్షితులు అవుతారు. కుటుంబానికి సంబంధించిన ఆందోళన ఈ రోజు తొలగిపోతుంది. భాగస్వామి ప్రాజెక్టులు లాభాలు ఉంటాయి. ఈ రోజున మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఏదైనా కీలక ఒప్పందాన్ని ఖరారు చేస్తే గనక మీ యొక్క విఘ్నత, విచక్షణతో మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. లేకుంటే మీరు భారీ ఆర్థిక నష్టాన్ని అయితే ఈ రోజున ఈ సమయంలో చవిచూసే అవకాశాలు అయితే కోకొల్లలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఎక్కడైనా మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే దానికి అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు పెద్దల నిపుణుల సలహాను తప్పక తీసుకోవాలి. లేకుంటే మీ యొక్క డబ్బు కొద్దిగా నిలిచిపోవచ్చు. మీ తండ్రికి ఏదైనా శారీరక అనారోగ్యం ఉంటే గనక ఈ రోజు వారి యొక్క బాధ కాస్తంత పెరుగుతుంది. ఈ సమయంలో దయచేసి వైద్యుల సలహా తీసుకోవాలి. ఈ రోజున కుటుంబ సభ్యులతో సాయంత్రం ప్రత్యేక సంభాషణలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణించే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. జాగ్రత్త. కొన్ని ఆర్థిక సమస్యల కారణంగా వ్యాపారంలో మీ యొక్క పని నిలిచిపోవచ్చు. వ్యాపారులు ఎవరికైనా లోన్ పై సరుకులు ఇవ్వకుండా ఉండాల్సి ఉంటుంది. లేకుంటే డబ్బు నష్టపోయే అవకాశాలున్నాయి. రుణం తీసుకునే ముందు తనిఖీ చేయండి. కార్యాలయంలో పని భారం కారణంగా మీరు కాస్త ఒత్తిడికి గురి అవుతారు. ఇది మీ ఆరోగ్యాన్ని పాడు చేయొచ్చు. ఉద్యోగస్తులు తమ పనులపై ఏకాగ్రత అవసరము. సామాజిక స్థాయిలో ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మీ ఆరోగ్యం గురించి మాట్లాడినట్లయితే గనక ఈ రోజున కాస్తంత మానసిక ఒత్తిడి ఎదుర్కోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ రోజున మీకు బలహీనమైన రోజుగా ఉంటుంది. మీరు మీ కష్టానికి పూర్తి ఫలితాలు పొందుకుంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి మీతో భుజం భుజం కలిపి నడుస్తారు. మీరు దాన్ని పూర్తి చేయాల్సి వస్తే గనక మీ స్నేహితుల్లో ఒకరు మీకోసం డబ్బు సంబంధిత ప్రణాళికలతో రావచ్చు. దాన్ని మీరు చాలా ఆలోచనాత్మకంగా అమలు చేయాలి. పూర్వగతిలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఈ రోజు మీకు సామరస్య పూర్వకమైన రోజు, కానీ కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కోవచ్చు. మీరు మీ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మీ మిత్రులతో మంచి బంధాలు ఏర్పరచుకోవాలి. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తొందర పడకండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ ప్రణాళికలు జాగ్రత్తగా అమలు చేయండి. ఈ రోజు మీరు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త. ఈ రాశి వారికి ఈ రోజున మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రోజు మీరు ఏదైనా వ్యాపార ఒప్పందాన్ని ఖరారు చేసుకుంటే వివేకం మరియు విచక్షణతో మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. లేకుంటే ఆర్థిక నష్టం సంభవించవచ్చు. ఈ రోజు ఈ రాశి వారు కొంతమంది భూమి, భవనం, వాహనం కొనుగోలు చేసే అద్భుతవంతమైన అవకాశాలున్నాయి. మీ ఆరోగ్యం కాస్త మితంగా ఉంటుంది. ప్రేమ, పిల్లల పరిస్థితి బాగుంది. వ్యాపారం బాగానే ఉంటుంది. శనిదేవునికి నిత్యం నమస్కరిస్తూ ఉండండి. మీకు అంతా మేలు కలుగుతుంది. వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో సౌఖ్యాలు, సౌకర్యాలు పెరుగుతాయి. భవనాలు, వాహనాలకు సంబంధించి విషయాల్లో అనుకూలము. ఆత్మీయులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. సున్నితమైన విషయాలు తొందరపాటు వద్దు. భౌతిక విషయాలపై దృష్టి సారిస్తారు. నిర్వహణపై దృష్టి సారిస్తారు. పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. పెండింగ్ లో ఉన్న పనుల్లో కొనసాగింపు కొనసాగించండి. సంబంధాల్లో ఆకస్మికత మరియు చురుకుదనాన్ని కొనసాగించండి. మొండితనం మానుకోండి. భావోద్వేగ విషయాల్లో సహనం పెంచుకోండి. వృత్తి వ్యాపారాల్లో నైపుణ్యాన్ని కాపాడుకోవాలి. అందరి క్షేమం గురించి ఆలోచించండి. ఈ రాశి వారికి మధ్యాహ్నం 1 గంట దాటాక మీకు అంతా మంచి జరుగుతుంది. కొన్ని మంచి మంచి శుభవార్తలు అయితే ఈ యొక్క సమయం దాటాక మీకు అందబోతున్నాయి. ఆ శుభవార్తలు విని మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషిస్తారు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త కూడా మధ్యాహ్నం 1 గంట దాటాక అందుతుంది. మీరు ఆనందంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.